అందరికీ నమస్కారం. వృక్ష ప్రేమికులందరికీ కూడా డాక్టర్ మూర్తి ప్లాంట్ వరల్డ్లోకి స్వాగతం, సుస్వాగతం. ప్రతి వీడియోలో కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ ప్లాంట్స్ గురించి మీకు చెప్తున్నాను. ఇందులో లక్కను తయారు చేసేటువంటి చెట్టు, అంటే లక్క అనేది ఏ మొక్క మీద తయారవుతుంది, ఆ చెట్లను గురించి ఇక్కడ చెప్పబోతున్నాను. లక్క అందరికీ తెలిసినదే. మహిళా మనులకి లక్క గాజులు హైదరాబాద్ చార్మినార్ దగ్గర తయారు చేసినటువంటి లక్క గాజులకి చాలా ప్రపంచ ప్రసిద్ధి గాంచింది. ఈ రకంగా లక్కను మనము మహిళలు ఉపయోగించే ఆభరణాల్లో ఎక్కువగా దానిలో వాడుతూ ఉంటారు. అంతేకాకుండా లక్కని మనము సీల్ చేయడానికి వాడుతుంటారు ప్రభుత్వ అధికారులు. అంతేకాకుండా ఈ యొక్క లక్క మనకు మహాభారతంలో కూడా చాలా ప్రసిద్ధి చెందింది. లక్క గృహంలో పాండవులు నివసించారని చెప్పి ఒక పురాణ ప్రసిద్ధి కూడా ఉంది. అలాంటి చెట్టు ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కట్ చేస్తున్నారు. ఈ చెట్టులో ఈ లక్క దొరుకుతుంది. ఈ చెట్టు పేరు నిద్ర గన్నేరు అని పిలుస్తాం తెలుగులో. ఇంగ్లీష్లో మంకీ పా ట్రీ లేదా రెయిన్ ట్రీ అని పిలుస్తాం. వృక్షశాస్త్ర పరిభాషలో దీనిని సమానియా సమాన్ అని పిలుస్తారు. దీని మైమోజేసి బొటానికల్ కుటుంబానికి చెందినటువంటిది. ముఖ్యంగా చూసినట్లయితే నిద్ర గన్నేరు ఎందుకంటామంటే ఈ చెట్టు యొక్క ఆకులు సాయంత్రం పూట ముడుచుకుంటాయి కాబట్టి నిద్ర గన్నేరు అని పిలుస్తాము. రహదారుల వెంట ఎక్కువగా పెడుతూ ఉంటారు దీనిని, ఎందుకంటే అంబ్రెల్లా షేప్లో ఉంటుంది, గొడుగులాగా ఉండి నీడనిస్తూ ఉంటుంది కాబట్టి దీనిని మనకి నిద్ర గన్నేరు అని పిలుస్తాము. అంబ్రెల్లా ట్రీగా కూడా వాడుతూ ఉంటాము. ముఖ్యంగా చూసినట్లయితే ఈ చెట్టు మీద ఒక కీటకం ఉంటుంది. కెరియా లక్క అని పిలువబడేటువంటి ఒక కీటకము, లక్క కీటకము ఉండి అది కొన్ని స్రావాలను విడుదల చేస్తుంది, మైనాన్ని విడుదల చేస్తుంది. కాబట్టి ఆ రెజిన్ లాంటి వ్యాక్స్ లాంటి పదార్థాన్ని మనము సేకరించి దానిని ప్రాసెస్ చేసి లక్కగా మారుస్తామన్నమాట. ఇది చూడండి ఇక్కడ చెట్టు. ఇది మీరు ఇంట్రెస్టింగ్గా చూసినట్లయితే ప్రపంచం మొత్తం మీద కూడా సగం లక్క ఉత్పత్తి మన భారతదేశంలోనే జరుగుతుందన్నమాట. సో ఇలాంటి కొన్ని కొన్ని చెట్ల మీద జరుగుతూ ఉంటుంది. ఈ నిద్ర గన్నేరే కాకుండా మనకి మోదుగ చెట్టు కానీ ఇంకా రకరకాల చెట్ల మీద జరుగుతూ ఉంటుంది. తదుపరి వీడియోలో అవి చూద్దాము. ఇక్కడైతే మీరు చూస్తున్న చెట్టు పేరు నిద్ర గన్నేరు అన్నమాట. ఇందులో ఈ యొక్క లక్క నుంచి వచ్చేటువంటి ఇందులో నీటిలో కరిగే గుణం ఉంటుంది. ఎరుపు రంగులో వస్తుంది. ఇవి చేతులకు అంటుకుంటాయి మనం పట్టుకున్నట్లయితే. ఇందులో పాలీహైడ్రాక్సీ ఆంత్రాక్వినోన్స్ అనేటువంటి కెమికల్ పదార్థాలు ఉంటాయి. వాస్తవానికి చూసినట్లయితే కెమిస్ట్రీ పరంగా చూసినట్లయితే ఈ లక్క అనేది రెజిన్ అన్నమాట. వ్యాక్స్ లేదా రెజిన్ లాంటివి ఇందులో ఎక్కువగా కమర్షియల్గా అంటే వాణిజ్యపరంగా దీన్ని షెల్లాక్ అని పిలుస్తాము. ఇది ఎక్కువగా ప్రాసెస్ లక్కను మనము షెల్లాక్ అంటాము. లక్క ఉపయోగాలు చాలా ఉంటాయన్నమాట. మనకి మీరు చూసినట్లయితే మనం వాడుతూ ఉంటాం, మనకు తెలియదు. నెయిల్ పాలిష్ కావచ్చు, లేకపోతే వుడ్ కార్వింగ్లో కావచ్చు, వుడ్ పాలిషింగ్లో కానీ, లేదా పెయింట్లో కూడా కొన్ని వాడుతూ ఉంటారు. వయలిన్, ముఖ్యంగా వయలిన్ యొక్క తీగలను మనము చూసిన దీనిలో వ్యాక్స్ రాస్తూ ఉంటారు వయలిన్ తీగలకు. అది ఏది కాదు, అది మన లక్క యొక్క వ్యాక్సిన్ అన్నమాట.
కలర్లెస్గా ఉండే వాటిని ఆ వ్యాక్స్ని మనం వాడుతుంటాం లక్కని. ముఖ్యంగా కాస్మెటిక్స్, లిప్స్టిక్స్ కానీ క్యాండిల్స్లో ఉండే వ్యాక్స్లో కూడా మనం ఈ యొక్క కలర్లెస్ వ్యాక్స్ని వాడుతూ ఉంటాము. ముఖ్యంగా ఇది డై ఉంటుంది మనకి, ఇది రంగు కొంచెం క్రిమ్సన్ రెడ్ కలర్లో ఉంటుందన్నమాట. దానిని ఆ డైని వాడుతూ ఉంటారు మనకి మామూలుగా బట్టలకు వేసుకోవడానికి, కాస్మెటిక్స్లో కూడా వీటికి వాడుతూ ఉంటారనమాట. ముఖ్యంగా సీల్స్, అడేసివ్ టేప్స్లో కూడా వాడుతూ ఉంటారు. అసలు లక్క యొక్క ఉపయోగాలు ఎన్నో మనకి. అలాంటి లక్క ఈ చెట్టు మీద దొరుకుతూ ఉంటుంది మనకు. మనకి స్థానిక గిరిజనులు కావచ్చు, లేకపోతే స్థానికులు ఈ యొక్క చెట్ల కొమ్మలను తీసుకొని సేకరించి వాటిని చిన్న చిన్న ముక్కలు చేసి వ్యాపారస్తులకు విక్రయిస్తూ ఉంటారు. తద్వారా వాళ్ళకి పోషణ కూడా జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మెడిసిన్ పరంగా చూసినట్లయితే చాలా తక్కువ మోతాదులో బోన్ ఫ్రాక్చర్స్ కావచ్చు, ఆస్టియోపోరోసిస్ కావచ్చు, లేకపోతే ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి, ఎజిమా లాంటి, స్కేబీస్ లాంటి చర్మ వ్యాధులకి, మరి హెపాటో ప్రొటెక్టివ్గా కూడా ఈ ఔషధ గుణాలకు మనకి అలోపతి కావచ్చు, ఆయుర్వేదిక్లో కానీ లక్కను వాడుతుంటారు. స్వల్ప మోతాదులో మనకు ట్రైన్ అయిన నిపుణుల సమక్షంలో వాడుతూ ఉంటారు. చూశారు కదా, ఇలాంటి ఇంట్రెస్టింగ్ చెట్టు అనమాట. మీరు ఎక్కడ కనబడితే చూడండి, దీన్ని గన్నేరు, నిద్ర గన్నేరు అంటాము, రెయిన్ ట్రీ అని పిలుస్తూ ఉంటాము. ఇలాంటి చెట్లను మన రహదారులకు ఇరువైపులా పెట్టినప్పుడు మనకి నీడ వస్తుంది. తద్వారా కమర్షియల్గా ఉత్పత్తి అయినటువంటి ఈ లక్కను కూడా మనం సేకరించుకోవచ్చు. Thank you for watching this content. ఈ కాంటెంట్ నచ్చినట్లయితే వృక్ష ప్రేమికులందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.